ನೀವು ಅಪ್ಪ ನೆಟ್ಸ್ ರಮೇಶ್ ಕಮ್ಮಿ ವಾರಂಟಿ ಎಫ್ಐಆರ್

ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు ఏం చెప్తారు సార్ ఎఫ్ఐఆర్ మీద తీసుకెళ్ళతా స్వచ్ఛ ఏం తెలియదు పోలీస్ వారెంట్ పోలీసు రాజ్యం నడుస్తా దాని వీటిది కాదు చాలా మర్యాదగా నడుస్తుంది రాజ్యం యాభై సంవత్సరాల జర్నలిస్ట్ అన్యాయం ఊహించరిణాం ఊహించారు ఈ ఫలితాలు ముఖ్యతలేదు జరుగుతున్నట్టు నిరికతలా దాదామైనటువంటి సంగతిని ఈ మావడికి ఎక్కడ సార్కికి సంబంధిత వీడియో సార్ రెండు నిమిషాలు వ్యాపారాలను అత్యంత కేవలం కొంతమంది వాళ్ళు ఒక వాస్తవాన్ని గుర్తగలరు అన్నమాట రెండు నిమిషాలు ఆ ఇంటి విషయానికి ప్రతిక్షణం ఆ నిర్కోఆపరేటర్ సార్ నిర్కోఆపరేటర్ ప్లీజ్ వీడియో ప్లీజ్ నిర్కోఆపరేటర్ ప్లీజ్ ఉండండి ఉండండి ఇట్లా ఆక్షన్ చూస్తున్నాము